అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మా పొలం నాటేస్తున్నాం. గత 5 రోజుల నుంచి అయితే మనకు ముసురు అయితే పడుతుంది కాబట్టి ఈ రోజు పొలం నాటేస్తున్నాం. అదేవిధంగా నాటు కూడా ఏతకొచ్చింది. ఈ 5 రోజులు ముసురు పడటంతో మనకి ఏ పని అయితే సాగుతలేదు కాబట్టి ఈ రోజు అయితే పొలం నాటేస్తున్నాం. మీరు కూడా నారు కనుక ఏతకొచ్చినట్లయితే నాటేసుకోండన్నా. ఈ ముసురులో మనం వరి నాటు కనుక వేసుకున్నట్లయితే తొందరగా పచ్చబడడం జరుగుతుంది.
అందుకనే మేము ఈ రోజు అయితే నాటేసుకుంటున్నాం అన్న. అయితే గిట్ల మనం నాటేసుకోవడానికి ముందు అయితే దమ్ము అయితే ఒకసారి వారం రోజుల క్రితం ఒకసారి దమ్ము చేసుకున్నాం. ఎందుకంటే మన పొలంలో ఏదైనా గడ్డి ఉన్నా కానీ గరుకున్నా కానీ ఆ గడ్డి అంతా మురిగి వర్షానికి అయితే మస్తు బలాన్ని ఇస్తుందన్న. మనం మందు చల్లుతాం కదా, మందు కంటే చాలా బలం అయితే ఇస్తుంది. మన ఒక ఎరువులాగా పనిచేస్తుంది అనమాట ఈ గడ్డి అంతా మురిగి. మళ్ళీ ఈరోజు నాటు వేసుకుంటున్నాం కాబట్టి మళ్ళీ ఈరోజు అయితే దమ్ము చేసుకుంటున్నాం. ఒక రోజు ముందు మనం దమ్ము చేసుకుంటే ఈ ఎర్ర భూమి అనేది బిర్రు కావడం జరుగుతుంది. మనం వరికర్ర నాటినా కానీ దిగదు లోపలికి, ఎందుకంటే మొత్తం బండలాగా పేరుకుంటుంది. కాబట్టి మనం నాటు వేసుకునే ముందు మరొకసారి దమ్ము చేసుకుంటే ఈ ఎర్ర భూములు కానీ ఇసుక భూములు కానీ నాటు అయితే మంచిగా లోపలికి అయితే దిగడం జరుగుతుంది. మీరు కూడా ఎవరైనా తెలియని వారు ఉంటే ఇట్లా ఎర్ర భూములు కానీ ఇసుక భూములు కానీ ఉంటే నాటు వేసుకునే ముందు అయితే ఒకసారి అయితే దమ్ము చేసుకోండి అన్న. ఇవన్నీ అయితే మనకు జమ్ము కొట్టకుండా అయితే తోలుతాడు ఎప్పుడు ట్రాక్టరు. ఇక మనం జమ్ముతో ఎడ్లతోటి కట్టి మళ్ళీ తోలని అవసరం లేదు, డైరెక్ట్ నారు పనిచేసుకోవడమే. మళ్ళీ మేము జమ్ము తోలకుండా ఇక డైరెక్ట్ ట్రాక్టర్ తోటే మంచిగా లెవెల్ అయితే కొట్టడం జరిగింది. మిర్రలు గిర్రలు ఏం లేకుండా ఒక లెవెల్ అయితే కొట్టడం జరిగింది. మన ఎద్దులకు ఇక పని లేకుండా చేసిండు ఈ అన్న. అయితే ఒక్క మూలకి మొత్తం ఉండి చేరి కొద్దిగా మిర్ర అయితే కావడం జరిగింది. ఇక పార తీసుకొని మొత్తం లోపలికి గుంజేసిన. నాటేయడానికి వచ్చినాక అయితే ఇక రెడీ ఊరు నాటేస్తానికి ఇక లొంగలు పట్టుకొని వస్తున్నారు. ఇట్లా మిర్రలు మొత్తం గుంజేయడం వల్ల చుట్టుముట్టు నీళ్ళు తిరుగుతాయి అన్న. ఇట్లా నీళ్ళు తిరగడం వల్ల మనకు వరి అనేది ఎప్పటికీ మనం నీళ్ళు పెట్టినా కానీ నీరు అయితే అందుతుంది. లేదంటే మిర్రలు అట్నే ఉన్నాయంటే ఆ మిర్రలు ఎప్పుడు అట్నే ఉంటుంది, ఆ నీరు అందక వరి అయితే చనిపోవడం జరుగుతుంది. నీళ్ళు పలచగా ఉన్నా పర్వాలేదు కానీ ఇట్లా చుట్టుముట్టు నీళ్ళు తిరిగేలా చూసుకోవాలన్నా. నా వెనకాల అట్లా దూరంగా అవపడుతున్నది మా అన్న అన్న. నీళ్ళు పోకుండా ఇక గండ్లు వేస్తున్నాడు. పలచగా పెట్టుకోవాలన్న నీళ్ళు అనేది, ఎందుకంటే మనం నీళ్ళు ఎక్కువగా ఉన్నట్లయితే వరికర్ర అనేది లోపలికి దిగదు, దిగినా కానీ నీటిలో మునిగిపోవడం జరుగుతుంది మొయ్యి అనేది. కాబట్టి లైట్గా నీళ్ళు ఉండి మనకు బురద బురద ఉన్నా పర్వాలేదు, ఈ విధంగా మొయ్యి అనేది మనకు తేలే విధంగా అయితే ఉంచుకోవాలి. నీళ్ళు ఎక్కువగా పెట్టుకుంటే మొయ్యి అనేది మునిగిపోవడం జరుగుతుందన్న. అదేవిధంగా కర్రకు బిర్రు కూడా దొరకదన్న, బాగా గమనించరు మీరు కూడా. నాటుకు ఎప్పుడైనా లైట్గా నీళ్ళు ఉండి పుర్రు పుర్రు ఉన్నట్లయితే మనం నాటు వేసుకుంటూ వస్తుంటే నీళ్ళు అనేది అవే పేరుకుంటాయన్న. ఇక నారంతా వీకి ఇక లొంగలైతే కట్టిరు, ఇక పని చేయడమే. ఇక ఈ తమ్ముడికి అయితే వ్యవసాయం చేయడం అంటే చాలా ఇష్టం అన్న. వరి నాటు కానీ మన పత్తి చేనులో గుంటక కొట్టడం కానీ.
అమ్మ ఇంకా కొద్దిగా నారుంటే పీకుతుంది. తమ్ముళ్ళు ఇద్దరు అన్నతో కలిసి లుంగలు మొత్తం మడికి పంచుతురన్న. అయితే మేము ఎట్లా పంచుతాం అనేది చూడుర్రి. ఇట్లా చీరలు పెట్టుకొని మడికి పంచుతాము. అయితే ఒక్క చీర తీసుకుపోయినామంటే మొత్తం ఒక్క మడికి మొత్తం సరిపడేంత గుంజుకపోవచ్చు. అదేవిధంగా ఇట్లా తీసుకుపోవడం వలన చాలా మనకు అల్కగా ఉంటుందన్న. నీటిలో గుంజుకపోవడం వలన. ఎత్తుకపోయినట్లయితే చాలా బరువుగా ఉంటుంది. అదేవిధంగా చేతితో కూడా ఎక్కువ పట్టుకుపోలేము. ఇట్లా ఒక్కసారి చీర గుంజుకపోయినామంటే మడికి మొత్తం సరిపడేంత గుంజుకపోవచ్చు వరి అనేది. చాలామంది ఇట్లనే చేస్తుంటారు, కొంతమందికి తెలియదన్న. తెలియని వారైతే ఈ విధంగా అయితే గుంజుకోండి. ఇక మా తమ్ముడు శేష అయితే మందు అయితే చల్లుకుంటూ వస్తుండు. జర మాకు కొద్దిగా అలక అయితే అనిపించింది అన్న ఈ తమ్ముళ్ళు ఇద్దరు రావడం వలన. అయితే రైతన్నలు చాలా మంది వరి నాటు వేసుకునేటప్పుడు, వరి పెరిగినప్పుడు పొరపాటు చేస్తుంటారన్న. ఇట్లా వరి ఎక్కువగా పెరిగినప్పుడు మనం ఈ కొనలు తుంచేసుకుంటే వరికి రోగాలు అనేది రావన్న తొందరగా. అంటే ఈ కొనలో గుడ్లు పెట్టి ఉంటే అదేవిధంగా పురుగు అనేది ఉండడం జరుగుతుంది, తల్లి పురుగు అనేది. ఈ కొనలు తుంచేసుకోవడం వలన మనకు ఈ గుడ్లు పెట్టిన తల్లి పురుగు కానీ ఏదైనా ఉంటే ఇట్లా బురదలో పడిపోతాయి అన్న. అందుకే మనం ఇట్లా తుంచేసుకొని వరి నాటు వేసుకోవాలి. కొంతమంది ఈ విధంగానే వేస్తారు, కొంతమంది తెలియని వాళ్ళు అట్నే డైరెక్ట్గా నాటేస్తుంటారు. ఈ కొనలు త్రుంచేయడం వల్ల కూడా మనకి పీక అనేది తొందరగా వస్తుంది, ఎక్కువగా వస్తుంది. అంటే పిలకలు ఎక్కువగా వస్తాయి అన్నమాట ఇట్లా మనం కొనలు త్రుంచేయడం వల్ల కూడా. మీరు కూడా ఒక మడి కొనలు త్రుంచేసి చూడండి అన్న, కొనలు త్రుంచేయక వేసి చూడండి, ఆ మడికి ఈ మడికి మనకు తేడా అయితే తెలుస్తుంది. సో మొత్తానికైతే నాటు వేసే అక్కలైతే తొందరగా దబా దబా ట్రాక్టర్ దున్నుకుంటూ వస్తూ ఉంటే వెనకమటి ఈ అక్కలైతే దబ్బా దబ్బా నాటైతే వేసుకుంటూ వస్తున్నారు. సో మొత్తానికైతే నాటైతే అయిపోవడం జరిగిందన్న. చాలా దబ దబ అయితే ఆడుతూ పాడుతూ నాటైతే రప్ప రప్ప వేసుకుంటూ వచ్చారు ఈ ముసుర్ల. ఇంకొక విషయం ఏంటంటే ఈ ముసుర్ల నాటేస్తుంటే మస్తు అనిపిస్తుంది అన్న. బయటికి వెళ్ళినాక పానం పులిసిపోతుంది, కానీ నాటేస్తుంటే మాత్రం ఎంత వేస్తా ఉంటే అంత వేయబుద్ధి అవుతుంది అన్న. మనం పని చేయడానికైనా వాళ్ళు నాటేస్తానికైనా. మొత్తానికైతే నాటైతే వేసినామన్న. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. జై జవాన్, జై కిసాన్.